ఇది దేవుని మందిరము, ప్రభు కోరుకున్న స్థలము. ఇది దేవుని మందిరము, ప్రభు కోరుకున్న స్థలము. దేవుని మహిమ నిలుచు స్థలము, దేవుని కనుదృష్టి చూచు స్థలము, ప్రార్థన మనవులు వినే స్థలము, క్రీస్తు రూపముకు మార్చు స్థలము. దేవుని మహిమ నిలుచు స్థలము, దేవుని కనుదృష్టి చూచు స్థలము, ప్రార్థన మనవులు వినే స్థలము, క్రీస్తు రూపముకు మార్చు స్థలము. ఇది దేవుని మందిరము, ప్రభు కోరుకున్న స్థలము. ఇది దేవుని మందిరము, ప్రభు కోరుకున్న స్థలము.
అందరికీ వందనములు. ఎంబీ బేతేలు చర్చి ఐజా చర్చి ప్రతిష్ట మహోత్సవములు. ఎంబీ బేతేలు చర్చి ఐజా ఐజా మరియు చుట్టుపక్క గ్రామాల ప్రజలకు తెలియజేయడమేమనగా, మన ఐజ పట్టణంలో చర్చి ప్రతిష్ట మహోత్సవములు మే నెల రెండు వేల ఇరవై ఐదు ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండవ తేదీలలో అనగా గురు, శుక్ర, శని, ఆదివారములలో జరుగును. ఈ మందిర ప్రతిష్ట మహోత్సవములలో ముఖ్య ప్రసంగికులుగా ఆహ్వానించబడిన దైవజనులు ఎనిమిదో తేదీ సాయంత్రం ప్రసంగికులు ఏ జె యేసు గారు, తొమ్మిదో తేదీ ఉదయం ప్రసంగికులు బ్రదర్ ఉపేంద్ర గారు, తొమ్మిదో తేదీ మధ్యాహ్నం ప్రసంగికులు బ్రదర్ శామ్గుంటి గారు, జిఎల్ఎం డైరెక్టర్, తొమ్మిదో తేదీ రాత్రికాలపు ప్రసంగికులు డాక్టర్ జాన్ వెస్లీ గారు, Christ Worship Centre, Rajahmundry, international speaker. పదో తేదీ ఉదయకాలపు ప్రసంగికులు శ్రీమతి ఎస్తేరు గారు, Bright Star Schools correspondent, Aiza Aiza. పదో తేదీ మధ్యాహ్నం ప్రసంగికులు బ్రదర్ ఇమ్మానుయల్ గారు, నంద్యాల.
పదో తేదీ రాత్రికాలపు ప్రసంగికులు పాస్టర్ జాన్ వెస్లీ గారు, హోసన్న మందిర్, రాజమండ్రి. పదకొండో తేదీ ఉదయకాలపు ప్రసంగికులు సిఎస్ జోయల్ గారు, శంషాబాద్ నుండి. పదకొండో తేదీ మధ్యాహ్న కాలపు ప్రసంగికులు బ్రదర్ డేవిడ్ జఫన్యా గారు, హైదరాబాద్ నుండి. పదకొండో తేదీ ఉదయకాలపు పది గంటలకు మందిర ప్రతిష్ట ప్రారంభకులు పిబి ఆర్నాల్డ్ గారు, జీసీ ప్రెసిడెంట్, are Lemuel గారు, జీసీ వైస్ ప్రెసిడెంట్. వీరిచే దైవ వర్తమానములు అందించబడును. ఈ మందిర ప్రతిష్ట మహోత్సవంలో అద్భుతమైన సంగీతం, చర్చి క్వాయర్ వారిచే అద్భుతమైన కీర్తనలు, బలమైన స్తుతి ఆరాధన జరిపించబడును. స్థలం Tummalagunta ground, S C colony, M B Bethel church ప్రక్కన, ఐజా, జోగులాంబ గద్వాల జిల్లా. గమనిక: అందరికీ ప్రేమపూర్వకంగా వసతి కూడా కలదు. ప్రేమతో ఆహ్వానించువారు రెవరెండ్ ఎం సిమోన్ పాస్టర్ గారు, శ్రీమతి ఎం సుజాత పాస్టర్ అమ్మగారు మరియు సంఘ పెద్దలు, కమిటీ పెద్దలు, స్త్రీల, యవనస్తులు, సంఘ సభ్యులు. రండి, రారండి, దైవాశీసులు పొందండి.